వేణు నక్షత్రం గారి కథల మీద మాట్లాడమని నాకు ఒక అవకాశం ఇవ్వడం నాకు చాలా ఒక సంతోషంతో పాటు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఎందుకంటే నేను వక్తను గాను, మీరు అన్నట్టు ఇప్పుడు నేను మాట్లాడటం ఈ సమూహం ద్వారా మాట్లాడటం నేర్చుకోవాలి. ఆ స్టేజీల మీద నేను ఎప్పుడు మాట్లాడను, ఏమైనా రాస్తా, కథలు రాస్తా, అన్ని రాస్తా. కానీ అయితే నేను సంక్షిప్తంగా ఆ సమీక్షించేటందుకు ప్రయత్నిస్తా. మన పూర్వ కథ విశ్లేషకులు కథ ఎలా ఉండాలని ఒకసారి చెప్పిన దాన్ని మనం మననం చేసుకొని మన విశ్లేషణలకు పడదాం. ఏయది హృద్యం బపూర్వం వేయది ఎద్దాని విన ఎరుక సమగ్రం వయ్యుండు అఘ నిబర్హణమేయది అక్కథయ వినగనిష్టము మాకున్. అంటే కథ హృద్యంగా ఉండాలి, అంటే మనసును ఆకట్టుకునేలా, అపూర్వంగా అంటే అంతకుముందు చెప్పబడని కథ లేదా ఇంత గొప్ప కథ నేను ఎప్పుడు వినలేదే అనిపించాలి అనే భావం. ఇది సూతుడిని శన శౌనకాది మునులు అడిగిన ప్రశ్న భారతంలో. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మంచి కథ వినాలని అనుకుంటే, వినదలుచుకుంటే అడగాల్సిన ప్రశ్న అని అందరు చెప్పే మాట. అఘము అంటే పాపంతో పాటు అలసట అని కూడా ఒక అర్థం ఉన్నది. అంటే అలసట తీరే కథ చెప్పు అని అడుగుతారు మునులు. అలసట అనేది ఒక శరీరానికే కాదు, మనసుకు కూడా ఉంటుంది. ఆ మనసు అలసట తీరేలా కథ చెప్పాలని ఇక్కడ ఒక హృదయమే సరిపోదు, ఇంకా దాన్ని ఎట్లుండాలి అని దాన్ని విశ్లేషణ చేస్తున్నారు. అయితే అశ్రు ఒక్కటి చదివినప్పుడు నాకు ఒక ఇప్పుడు అరుణ ధూళిపాళ అరుణ గారు కనుక అన్నట్టు నాకు మా అన్న చిన్నప్పుడు అనా ఫ్రాంక్ డైరీ అని ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు జరిగిన సంఘటనలను ఆమె డైరీలో రాసుకుంటుంది. ఆ హిట్లరు సాగించిన మారణకాండలో ఈ అనా ఫ్రాంక్ చనిపోతుంది. అయితే ఆమె కుటుంబం మొత్తం ఆ మారణ అనా దాని ప్రాణ భయంతో మూడు నెలలు అటక మీద ఉంటారన్నమాట. అటక మీద దాక్కున్నప్పుడు రోజు జరిగే సంఘటనలన్నీ సమాహారంగా చేస్తారు. తర్వాత ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత దాన్ని ఒక నవలగా కూడా తీస్తారు. అనా ఫ్రాంక్ డైరీ అని ఒక నవల వస్తుంది. అయితే ఈ అశ్రుతర్పణం చదివినప్పుడు నాకేమనిపించింది అంటే ఒక నలభై సంవత్సరాలు నన్ను నాకు వెనుకకు పోయినా, నేను నిజంగా కూడా యథార్థం మాట చెప్తున్నా. అప్పుడు అన్నలు అని పిలిచే ఉద్యమం ఒకటి, ఉద్యమకారుల గురించి వాళ్ళు ఊళ్ళో బాగా మాట్లాడుకుంటుండేది, భయపడుతుండేది, పెద్ద పెద్ద భూస్వాములు గిన అంతా భయపడుతుండేది. కానీ నాకు చిన్న వయసు కాబట్టి వాళ్ళు సాధిద్దాం అనుకునే ఆశయం ఏమిటో తెలియదు, వాళ్ళు పడే కష్టాలు ఏంటో తెలియదు, వాడు అడవుల్లో వాళ్ళ జీవితాలు ను గడిపేయడం, వాళ్ళ ఆచూకీ తెలుపమని వేధించే పోలీసుల గురించి కథలు కథలుగా చెప్పుకునేది ఊళ్ళో. అవన్నీ చెప్పుకున్నప్పుడు మనసు ఎందుకో చివుకు అనిపించేది, ఎందుకు పాపం ఇంత ఎందుకు కష్టపడుతున్నారు అని అనిపించేది. ఎంతో కష్టపడి పార్టీ నడపడానికి, వారి సిద్ధాంతాలను ఆచరణలో పెట్టడానికి కూడబెట్టిన డబ్బులు ఆ సైద్ధాంతిక విలువలు తెలియని వాళ్ళు వాటికి విలువని ఇవ్వక దుర్వినియోగం చేయడం, ఆ చేసిన వారిని గురించి ఆ కార్యకర్తల అవగాహన లేమి తనం గురించి చర్చించబడిన సంఘటనల సమాహార కథ ఈ అశ్రుకథ. దాదాపు మృగాల మధ్య కూడా ఇలాగే ఆ గడిచింది. అయితే ఏ సమస్య అయితే మనసును బాధపడుతున్నదో ఆ బాధ తొలగించేలా, అంటే ఆయా సమస్యలకు ఉపశమనము పరిష్కారము సూచించే కథలు చెప్తే జీవిత లక్ష్యాలను సాధించుకుంటారు అని వారి ఉద్దేశం, వేణుగారి ఉద్దేశం. పాశ్చాత్య సాహిత్యం ప్రభావంతో కథ రూపురేఖ విలాసాలు మారిపోయాయి. దాన్ని నేను కూడా అగ్రి ఒప్పుకుంటా. కాలంతో పాటు మనం కూడా మారాలి. మరి కథ దేని గురించి అని అడిగితే వెంటనే సమాధానం చెప్పలేము. కానీ కథలు ఏదో ఒక విషయం మాత్రం చెప్తూనే ఉంటాయి. సామాజిక పరిస్థితులు కానీ సమకాలీన సమస్యలు కానీ కథా వస్తువులు అవుతాయి. కానీ దాని దాని చుట్టూ కథ అల్లడం అనేది అంత సులువేం కాదు. చెప్పాల్సిన విషయానికి తగిన పాత్రలను సృష్టించడం, సన్నివేశాలు కల్పించడం, పాత్రల అనుభవాల నుండి ప్రవర్తన నుండి తాను ఆశించిన భావం పాఠకులకు చేరేలా చేయడం ఎంత అద్భుతంగా చేసిండ్రు అని అంటే అంటే పొగడాల్సి, నేను పొగడడం లేదు, దయచేసి అందరు గమనించండి, నేను వేణు నక్షత్రం గారిని పొగడడం లేదు. నాకు కథ చదివినప్పుడు అనుభవం నాకు అనిపించిన భావమే నేను యథాతథంగా చెప్తున్నా. అయితే ఇది ఈ ఆ దృష్టిలో కథ ఏకబిగిన చదివించడమే కాకుండా, ఆకర్షించడమే కాకుండా, అవగాహన పెంచడమే కాకుండా ఆలోచనలు రేకెత్తించే విధంగా ఉన్నాయి కథలు. నేను దాదాపుగా అన్ని కథలు ఆ చదివిన. అయితే ఈనాటి మన మన దాంట్లో కథా నియమాలు పాటిస్తే రీడబిలిటీ ఉన్న కథలనే సమీక్ష కొరకు పంపారేమో అని అనిపించింది. వాళ్ళు ఆ రీడబిలిటీ ఉన్నందుకు కథలు, ఎందుకంటే సాఫీగా మొదలు పెట్టంగానే టపటపటప అయిపోతేనేమో చదవబుద్ధి అవుతుంది, లేకుంటే ఎక్కడన్నా కుంటుపడ్డది అని అంటే ఇక చదవబుద్ధి కాదు. అట్లా లేకుండా రీడబిలిటీ ఉంది కథకు, అందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఒక్కొక్క కథను చదివినప్పుడు నాకు కలిగిన భావాలు కొంచెం చిన్న మామూలు మాటలలోనే చెప్తా. ఈ మృగాల మధ్య కథ దిగువ మధ్య తరగతిలోని ఆదాయం అంతగా లేని కుటుంబ నేపథ్య కథ. కొంతవరకు అన్ని కథల వలనే కొంతసేపు నడిచింది. ఇది మామూలుగానే కదా అన్నప్పుడు ఒక టర్న్ ఇది కావాల్సింది అసలు. ఎందుకంటే సామా దిగువ మధ్య తరగతి కథలు కోకొల్లలు వచ్చినాయి, వేల కథలు వచ్చినాయి. కానీ అందులో ఒక ట్విస్ట్ ఏంటిది అని అంటే బాబ్రీ మసీదు సమస్య వైపు ఆ కథ మళ్తాది. కా కాంతమ్మ ఇక్కడ ఒక నాకు నచ్చిన విషయం ఏమిటి అంటే, కాంతమ్మ కులం గురించి చెప్తూ గరీబోళ్ల కులము అని అంటది. అంటే అది సమాజాన్ని ప్రశ్నించింది అని వేణుగారు అంటారు. ఇక్కడ రచయిత హృదయం నాకు అవగతమైంది. అంటే తనకు జ్ఞానోదయం అయింది అని రాశారు ఈ కథలో. తని తన ఆకలిని పేద దేశాల ప్రజల ఆకలితో పోల్చుకోవడం హృదయ వైశాల్యాన్ని తెలిపింది. ముందు నేను చెప్పిన కథా నియమాలు హృదయంగా ఉండడం అనే పాయింట్ నాకు ఈ కథలో వచ్చింది అనిపించింది. అట్లనే ముష్కరమూక కాంతమ్మను విచక్షణారహితంగా పొడవడం, ఆమెకు వైద్యం చేయించడం, మానవత్వం ఇంకా బతికుందని ఉందని ఉండాలని చక్కటి సందేశం. అయితే సందేశం పనిబడ ఇన్వర్టెడ్ కామాసులను లేకుంటే బోల్డ్ లెటర్స్లను చేసి పెట్టకుండా కథలో అంతర్భాగంగా సందేశాలు ఇవ్వడము అనేది ఒక ఎంత నాకు బాగా నచ్చిన అంశం అది. ఇది దీనికి అధికార దాహానికి మృగాలు వేటాడిన అమ్మా అన్న మూలుగు అతనికి ఆనందాన్ని ఇవ్వడం, దానికోసం అన్ని మతాల వారు ఆమె ప్రాణాన్ని నిలబెట్టారని చెప్పడం నాకు ఇక్కడ మత సామరస్యాన్ని సు చెప్తున్నది అనిపించింది కథ. నాతి చరామి గురించి ఇంతకు ముందే మన సోదరి అరుణ గారు చెప్పారు, నేను ఇంకా దాన్ని ఎక్కువగా చెప్పను. కానీ అమెరికా అబ్బాయితో ఇండియా అమ్మాయి పెళ్లి కథాంశం, టీవీ వార్తలు విన్న అమ్మాయికి అబ్బాయి ఎన్ని మోసాలు జరుగుతున్నాయి అని బాధపడడం, ఏవేవో ఊహించుకోవడం, కొంతకాలం సంసారం చక్కగా సాగడం, తర్వాత కడుపులో శిష్టు రూపంగా వేదన మొదలై పిల్లలు పుట్టరన్న విషయం కుంగదీసింది ఆ జంటకు. పైనుండి రమేష్ రెండో పెళ్లి చేసుకోమని ఒత్తిడి, నాతి చరామి అనే అర్థం ప్రసక్తి రావడం, దానికి అర్థమే లేదనుకోవడం ఆ ఆ పావని మానసిక స్థితిని తెలుపుతుంది. విడాకులు నువ్విచ్చేదేంది, నేనే ఇస్తాను అనే మాట ఆడవారికి స్వాభిమానం, స్వతంత్రత ఉండాలని చక్కని సందేశం. ఇది కూడా ఇందులోనే కథలోనే ఇమిడి ఉంది. ఆ సందేశం ఇచ్చారు.
స్త్రీలు అంటే ఇట్లా ఉండాలి, ఆత్మాభిమానం ఉండాలి, ఆత్మ గౌరవం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఫైట్ చేయాలి అనే అంశాన్ని ఒకటే ఒక ముక్కలో కథలోనే ఇమిడిచారు. ఇలా వేణు నక్షత్రం గారి రచన ఆధునికతను అటు ఇటు ఆధునికతను అటు ప్రాచీనతను రెండింటిని సంప్ర సంతరించుకున్న కథలు. అయితే నాకు కౌముది కథ ఒకటి బాగా నచ్చింది. గుర్రపు స్వారీ మీద వర్తకం చేసే యువకుడు వలె యువరాజు రావడం, ఆ అమ్మాయిని చూసి ఆకర్షితుడు అవ్వడం, ఆ అమ్మాయి అతన్ని చూసి ఆశ్చర్యపోవడం, మిథిలా నగర్కి తా దో తోవ ఎక్కడ ఉన్నది అని చెప్పనంటే అక్కడ కనపడుతున్నది, ఎదురుగా మిథిలా నగరం కనపడుతుంటే ఆహా నీకు కనపడుతున్నది, నీ కళ్ళు కనపడతలేవా అని ఆమె కాస్త వెక్కిరించడం. ఇది జానపద పౌరాణిక కథను రెండింటిని కొంచెం పోలి ఉన్న కథ ఇది. అయితే ఆ అమ్మాయి ధైర్యం తెలివి చూసి ఆశ్చర్యపోతూ నేను యువరాజును అని నువ్వు ఎలా తెలుసుకున్నావు అని అడిగితే, ఆ అమ్మాయి తన నాయనమ్మ గుర్రం మీద రాజు వచ్చి తనను తీసుకొని పోయి పెళ్లి చేసుకుంటాడని చెప్పడం, ఆ తర్వాత ఆ మాట తమరే యువరాజు. హలో,
ఆ!
వినపడుతుందా?
ఆ! ఆ! బాగానే ఉంది మేడం.
ఆ, వినప
విన వినబడుతుంది మేడం, సమయాన్ని చూసుకుంటూ మాట్లాడండి.
ఆ తమరే యువరాజు అనుకున్నా అయినా ఆ ఆడపిల్లలతో మాట్లాడే సాహసం ఎవరికి లేదనడం చక్కని పాలన అని చెప్పక చెప్తుంది. అంటే ఆ ఆ దేశంలో ఆడపిల్లలతోటి మాట్లాడటానికే సాహసం లేదు అని అంటే అది ఇప్పటికి కూడా వర్తిస్తుంది. ఆడపిల్లలతోటి అనవసరంగా మాట్లాడితే మంచి ఆ పోలీస్ వ్యవస్థ, రక్షణ, చట్ట చట్ట వ్యవస్థ రెండు బాగుంటే ఆడపిల్లలతో మాట్లాడే సాహసం ఎవరు చేయరు అని ఇండైరెక్ట్ గా చెప్పిన మాట ఇది. అయితే పౌరులకు నీతి నిజాయితీ ఉండాలనే సందేశం కథ సాగుతూనే ఇవ్వబడింది. దాంట్లో కౌముదికి మాట అయితే ఇచ్చొచ్చాడు కానీ తండ్రి ఒప్పుకుంటాడా లేదా అనే సందేహం అట్లాగే ఉంది. తన అక్క తండ్రి తెచ్చిన సంబంధం కాకుండా మంత్రి కొడుకును పెళ్లి చేసుకోవడం, మరణదండన విధించడం గుర్తుకొచ్చి బాధ భయం రెండు కలిసి తండ్రికి ఎలా చెప్పాలో తెలియక ఆయన పట్టింపులు తనకు నచ్చక తాను కోరిన కౌముదినే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకోవడం, ఆ దానికి అది అంత సలువు సులువు కాదని చెప్ప అనుకున్నా గట్టి పట్టుదల గలవాడు కాబట్టి తనకు లేని జబ్బు ఉన్నట్టు ప్రాణ ప్రాణాపాయం అని ఒక పుకారు పుట్టించడం, ఆ కుంతలరాజు తన కూతురును కూతురు వివాహం రద్దు చేసుకున్నట్టు కబురు చేయడం, మరింత బాధపడిన రాజు కూతురు పట్ల తను చూపిన మొండి వైఖరితో ఆమె చనిపోయింది. ఇక కొడుకు కూడా చనిపోతే తన గతి, తన తన రాజ్యం గతి ఏమవుతుందో అని తన కొడుకుకు సేవలు చేసిన వాళ్లకు అర్ధరాజ్యం ఇస్తా అని చెప్పని ఒక ప్రకటించడం, ఇదంతా ఆ కౌముది తను వైద్యం చేస్తానని రావడం, యువరాజుకు కౌముదికి అసలు విషయం తెలవడం, ఇద్దరు సంతోషంగా ఉండడం, వ్యాధి తగ్గిందని సంబరాలు చేయడం, ముందు ప్రకటించిన అర్ధరాజ్యం ఇస్తా అని అంటే ఆమె తిరస్కరించటం, వ్యాధి వచ్చిన వారికి ఆదరణ ముఖ్యమనే మరో సందేశం ఈ కథలో ఉంటుంది. చక్కగా కథానుగుణంగా ఇది కూడా అంటే పెళ్లికి ఆస్తి అంతస్తు ముఖ్యం కావని ప్రేమ ముఖ్యమనే మరొక సందేశం కూడా ఇందులో ఇవ్వబడింది. ఇక్కడ కాస్త ఉత్కంఠ అంటే సస్పెన్స్ కథను చదివించేలా తోడ్పడింది. పూలమాలలతో వివాహం తెలిపా అయిపోయింది.
మేడం సమయం టైం.
తప్పు చేయవద్దని, అలాగే తప్పు చేస్తున్న వ్యక్తిని సమర్థించవద్దని ఒక నినాదం, ఒక స్లోగన్ ఇచ్చారు ఇక్కడ.
ఆ!
అంటే ఏంటిదంటే తెలిసి తప్పు చేయవద్దు, తలు తప్పు చేసే వాళ్ళని ప్రోత్సహించవద్దు అనేది ఒక మంచి మాట. ఇది నాకు బాగా నచ్చింది. ఏకపక్షంగా రాజే నిర్ణయాలు తీసుకోవద్దని, సభలోని వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలనే ఈనాటి ప్రభుత్వాలకు ఒక హెచ్చరిక కూడా కనపడింది నాకు ఇందులో. హెచ్చరిక చేశారు వేణుగారు. ఈ కథ చదివినప్పుడు ఫీల్ గుడ్ కథ కోవలకు వస్తుందేమో అనిపించింది. ఇలాంటి గుర్రం మీద రాకుమారుడు వచ్చి సామాన్యురాల్ని వివాహం ఆడటం అనే కాన్సెప్ట్ తోటి ఉన్న కథలు వినక చాలా సంవత్సరాలైంది. అందుకే చాలా సంతోషం అనిపించింది. విఠలాచార్య గారి సినిమాలు తీయడం మానేశాక ఆ గుర్రం మీద వచ్చే రాజు కథలు కూడా చూడటం లేకుండా అయిపోయింది. మొత్తానికైతే నేను పై తీరు కోసం ఆ ఏవైతే నేను చెప్పినో హృదయంగా ఉండాలి, కథ చదివించేలా ఉండాలి, సమాజానికి ఒక హెచ్చరిక సందేశం అట్లాంటి ఉండాలి అని ఆ ఏవేవైతే నేను ముందు కోట్ చేసినా అవన్నీ కథలో చక్కగా వచ్చినాయి. అంటే సంతోషంతో కొనసాగుతున్న కుటుంబ కథ చదివినప్పుడు మనపై ఆ సంతోష ప్రసారాలు రంగులద్దుతాయి. అలాగే ఇంటి స్త్రీ పురుష వర్ణల కథలు చదివితే భావుకత కలుగుతుంది. ఇలా కథ రకరకాల రసాస్వాదన చేస్తుంది. ఇట్లా కౌముదిలో ఒక తీరు రసాస్వాదన, ఇట్లా ఈ కథలలో వైవిధ్యమైన భావనలు కలిగేలా రాయ రాయడం కూడా చాలా బాగుంది. కథ చిన్న పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా మానసిక వికాసం కలుగుతుంది అని అనిపించింది ఈ కథలు వింటే, చదివితే. ఇవాళ మనం ఉన్న సమాజానికి మానవత్వం మేలుకొల్పే కథలు, మానవ సంబంధాలు మెరుగుపరుచుకునే కథల అవసరం గ్రహించి రాసినట్టు కూడా అనిపించింది. కథలో ఏం చెప్తున్నారు అన్నదే కాకుండా ఎలా చెప్తున్నారు అన్నది ముఖ్యం. ఈ రెండు కథ నిండుగా ఉండాలని మా నాన్న అనేవారు. అలాగే కథా సమీక్షలు కూడా కొత్త కొత్తగా కథలు రాసే వాళ్ళకు తోడ్పడతాయి. ఇంత చక్కటి కార్యక్రమం, సమీక్షా కార్యక్రమం నిర్వహించడం నిజంగా కూడా మా మాకు ఇందులో ఎన్నో నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. నే బాగుంది ప్రోగ్రాం, చాలా బాగుంది. నిర్వహించిన అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఇవాళ నేను నా సమీక్ష ముగిస్తున్నాను.